హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేను మీ renukahari. అందరూ బాగున్నారా? సో మా హనీ పాపకైతే స్కూల్ అయితే రీఓపెన్ అయిపోయిందండి. సో మార్నింగ్ మార్నింగ్ అయితే అదైతే లేచే ఉంది, బట్ నేను లేపుతా ఉన్నాను, లేవడం లేదు. ఇంకా వీడియో తీస్తున్నా అని చెప్పేసి లేచి గుడ్ మార్నింగ్ అయితే చెప్పేసింది. గుడ్ మార్నింగ్ అనేది ఎప్పుడూ చెప్తా అదేంది. సో లేచింది, నా దగ్గరకు వచ్చింది. నేను చెప్తున్నా త్వర త్వరగా బ్రష్ చేసేసి కొంచెం వాటర్ తాగి కొంచెం రిలాక్స్ అవ్వు, ఈలోగా లాలు పోసేసుకుందు అంటే ఆ వాష్రూమ్కి అయితే వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఆ వాష్రూమ్లో తన బ్రష్ ఇవన్నీ, టంగ్ క్లీనర్ ఇవన్నీ అక్కడే ఉంటాయి, గీజర్ వాటర్ కూడా అక్కడే ఉంటుంది. ఆ రూమ్కి అయితే వెళ్ళిపోతుంది. బ్రష్ అయితే చేసుకోవడం వచ్చేసిందండి మా హనీ పాపకి. అండ్ టంగ్ క్లీనర్ కూడా చాలా నీట్గా చేసుకుంటుంది. అప్పుడప్పుడు అయితే లాలు కూడా నేనే పోసుకుంటాను అంటది, బట్ సరిగ్గా పోసుకోదని చెప్పేసి మేము ఇంకా అలవాటైతే చేయలేదు. బట్ అప్పుడప్పుడు చేస్తూ ఉంటుంది తనంతట తానే. బ్రష్ అయితే చేసేస్తుంది. ఈలోగా మనమైతే టైం అయితే మన కోసం కూర్చోదు కదండి, టైం అయితే మనమైతే ఫాలో అయిపోవాలా. నాకైతే లంచ్ ఏమైతే ఏం ప్రిపేర్ చేయాలా ఏంటి ఇవన్నీ ఆలోచించుకుంటూ మాట్లాడుకుంటున్నాను మా హస్బెండ్తో. తనకి ఫోన్ ఇచ్చేసి నేనైతే వెళ్ళిపోయి ఏమున్నాయని చెప్పి చూస్తున్నాను. సో ఇంకా చారు అయితే పెట్టేసుకొని ఎగ్ భుజియా చేసేయమని చెప్పారు. నేనైతే చారు పెట్టేసుకొని ఎగ్ భుజియా చేసేసుకుందాం డిసైడ్ అయిపోయాను. ఇంకా మాకైతే కావాలి కాబట్టి నేనైతే ఎగ్ భుజియా తిన్నాను అనేసి పప్పు చేసుకుందాం, చాలా రోజులు అయింది, పాప కూడా పెడదామని చెప్పేసి ఓన్లీ ఉట్టిగా పప్పు ఒకటి పెట్టాను, వితౌట్ టమాటా వేయకుండా. ఈవిడ గారు అయితే బ్రష్ అయితే చేసేస్తుంది మంచి మంచిగాన. నాకైతే నిజంగా మా చిట్టి తల్లి చాలా హెల్ప్ చేస్తుందండి. స్కూల్కి వెళ్ళకుండా ఉంటుంది కదా ఇంట్లోని, అప్పుడైతే గిన్నెలు అయితే వాష్ చేస్తుంటాను ఒక్కొక్కసారి, అవైతే తీసుకెళ్ళి బోర్లిస్తూ ఉంటుంది స్టాండ్లోని. సో బ్రష్ అయితే డన్ అని చెప్పేసి చెప్తుంది. బ్రష్ అయిపోయింది, ఇంకేముందండి, తనకి హాట్ వాటర్ తీసుకెళ్ళి ఇచ్చేస్తే మంచిగా తాగేసి నాకైతే ఇచ్చేస్తుంది. ఈలో మన ఊరికే ఖాళీగా కూర్చోలేం కదా.
Mummy pizza.
నేనైతే రైస్ పెట్టేసుకున్నాను, నేనైతే రైస్ పెట్టేసుకుంటున్నాను. అలాగే ఒక పక్క టీ కూడా పెట్టేసుకుంటున్నాను. ఈ రైస్ అయ్యేలోపు నేనైతే టీ తాగేస్తా మా వారితో అయితే కలిసి.
Mummy.
Tea అయితే తాగేసేయాలి కదండి, టీకంటూ కొంచెం టైం అనేది మనం కేటాయించాలి. 2-3 మినిట్స్ అయినా చక్కగా మంచిగా కూర్చొని రిలాక్స్ అవ్వాలి. ఇద్దరం అయితే టీ అయితే తాగేసాం. ఇంకేముందండి, నేనైతే మా చిట్టి తల్లి కోసం ఇడ్లీ అయితే పెట్టేస్తున్నా, మాకైతే దోశలు వేసుకుంటున్నా. తనకి దోశ వేసి ఇచ్చేద్దామంటే మార్నింగ్ మార్నింగ్ ఎందుకు దోశ ఆయిల్ ఫుడ్ అని చెప్పేసి నేనైతే ఒక పక్క పప్పు అయితే పెట్టేసుకుని ఒక పక్క ఇడ్లీ అయితే పెట్టేశాను. ఈవిడ గారిని అయితే స్నానానికి వెళ్ళమన్నాను, వాళ్ళ డాడీ తీసుకెళ్లారు. స్నానం చేసేసి వచ్చేసాయని చెప్పాను. ఈలోగా నా కుక్కర్ విజిల్స్ కూడా వచ్చేసినాయి, ఒక పక్క ఇడ్లీ కూడా అయిపో వస్తుంది. ఇంకేముందండి, కుక్కర్ ఒక 4-5 విజిల్ వచ్చిన తర్వాత నేనైతే ఇంకా ఆఫ్ చేసేసుకొని ఇడ్లీని కూడా చూసుకున్నాను. ఇడ్లీ కూడా అయిపో వచ్చింది. సో ఆపేస్తే సరిపోతుంది. ఈలోగా మా వారికి అయితే ఎగ్ బుజ్జి చేసేద్దామని కళాయిని అయితే పెట్టేసుకొని ఆనియన్ పచ్చిమిర్చిని అయితే కట్ చేసి ముందుగా పెట్టుకున్నాను. ఇడ్లీ కూడా అయిపోయింది.
ఆఫ్ చేసుకున్న. మా చిట్టితల్లి కూడా స్నానం చేసేసి బయటకు వచ్చేసింది, డ్యాన్స్ వేస్తుందండి. ఆయిల్ వేసాను కదా, మరిగిపోతుంది కాబట్టి నేనైతే ఇటు వచ్చేసి ఇంకా నా పని అయితే నేను చేసుకుంటున్నాను. మా శంకరమ్మ రాలేదేంటా అని చెప్పి నేను ఇంకా ఆలోచిస్తున్నాను. ఎందుకంటే 8 అయితే వస్తుంది, 8 అయితే 8కి వస్తుంది. నేనైతే ఆనియన్ పచ్చిమిర్చిని వేయించేసుకొని తర్వాత ఎగ్స్ అయితే వేసుకుంటాను. దీంట్లో కొద్దిగా సరిపడే కారం, సరిపడే ఉప్పు వేసుకుంటాను. మా వారికి అయితే ఇలాగే నచ్చుతుంది, నాకైతే ఇలా నచ్చదండి. కొంచెం ఆనియన్ పచ్చిమిర్చి వేగిన తర్వాత టమాటా వేసుకోవడం అయితే నాకైతే చాలా ఇష్టం. పప్పు అయితే అయిపోయింది, పప్పుని తీసుకొని పక్కనైతే పెట్టుకున్నాను. సో ఆనియన్ పచ్చిమిర్చి వేగిపోయింది కాబట్టి నేనైతే టమాటా వేసుకొని చేసుకుంటాను. వీళ్ళకి ఇలా నచ్చదు కాబట్టి కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు వేసి కొంచెం ఆనియన్ కూడా మళ్ళీ ఇంకా కొంచెం ఫ్రై చేసినాక అప్పుడు ఎగ్ అనేది వేసుకుంటాను. ఈలోగా నా కాలింగ్ బెల్ అయితే మోగుతుంది. ఇంకెవరు వస్తారండి మా ఇంటికి పొద్దు పొద్దున్నే 8 o'clockకి మా శంకరమ్మ అయితే వచ్చేసింది. ఇంకేముందండి, మా పని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. నేనైతే మా వారి కోసం ఆనియన్ పచ్చిమిర్చి ఇవన్నీ వేగిపోయినాయి కదా, కారం కూడా ఎగ్నైతే వేసేసుకుంటున్నాను. బ్యాచిలర్స్గా ఉన్న వాళ్ళకి చాలా ఈజీగా అయితే ఇంట్లో చక్కగా హ్యాపీగా వండేసుకోవచ్చండి. రసం పెట్టేసుకోవచ్చు, చక్కగా ఎగ్ భుజియా చేసుకొని వెళ్ళిపోవచ్చు. వీళ్ళకైతే ఎలా నచ్చుతుంది. నేను ఎక్కువగా ఆయిల్ వేసుకోలేదు, అలానే తక్కువగా ఆయిల్ వేసుకోలేదు. ఎక్కువగా ఆయిల్ వేసుకున్న ఆయిల్ అనేది కిందకి ఉండిపోతుందండి. అలా అని తక్కువగా ఆయిల్ వేసుకున్న ఎగ్ కదండి స్మెల్ వస్తుంది. సో దానికి తగ్గట్టుగా మనం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫస్ట్ అంతా హైలో పెట్టుకోవాలి, తర్వాత సిమ్లో పెట్టుకొని వేగనిచ్చుకోవాలి. ఎగ్ బుజ్జి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకేముంది, మాకు పప్పు అయితే అయిపోయింది, ఎగ్ భుజియా తనకు అయిపోయింది, రసం అయిపోయింది, రైస్ ఇంకా మాకైతే కర్రీ అయితే మేము ఇంకేం చేసుకోలేదు. పప్పు ఆవకాయ నెయ్యి వేసుకొని తినేద్దామని డిసైడ్ అయిపోయాను. ఎగ్ భుజియా అయిపోయింది కాబట్టి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. నెక్స్ట్ ఇంకా బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇంకా నేను ఫ్రెష్ అవ్వాలి. ఈ మధ్యలో అయితే మా చిన్నోడికైతే నేనైతే లాల్ పోసేసి ఆల్రెడీ వాడినైతే ఉయ్యాల్లో బజ్జ పెట్టేశానండి. మా చిట్టి తల్లికైతే ఇంకా ఇడ్లీ ఇచ్చేస్తాను అనమాట. ఈవిడైతే రెడీ అయిపోయింది, అక్కడ కూర్చోమంటే వెళ్ళి కూర్చుంది. ఇడ్లీ అయితే ఇచ్చేసాను. వీడియో తీస్తున్నా అని చెప్పేసి సూపర్ అన్నది, కానీ తర్వాత అంతా చట్నీ కారంగా ఉందని చెప్పి ప్లేట్కి అయితే ఫుల్గా అప్లై చేసింది. మా వారు అయితే పిలుస్తున్నారు, చూడు ఇది చట్నీ ఎలా చేసిందని, తర్వాత వచ్చి చూద్దాంలే ఇంకా టైం లేదు అని చెప్పేసి నేనైతే మా వారి కోసం దోశ అయితే వేస్తున్నాను. దోశలో చక్కగా ఇలాగ పల్చగా దోశ వేసుకొని ఆనియన్స్ వేసుకొని కారపొడి జల్లుకొని క్రిస్పీగా కాల్చుకుంటే దోశ అనేది సూపర్గా ఉంటుందండి. ఎందుకంటే క్రిస్పీగా ఉంటే మాకైతే చాలా ఇష్టం. ఎందుకంటే కాలకుండా చాలా వరకు సెకండ్ అంటే రెండో వైపు కూడా కాలకుండా తీసేస్తారు. బట్ నాకైతే ఎందుకు అలా నచ్చదు. అందుకే ఏమైనా బయటికి వెళ్ళినా ఇడ్లీ తింటానేమో తప్ప దోశ అయితే తినను. ఎందుకంటే బయట సెకండ్ అంటే రెండో వైపు కాల్చరు కదా.
నాకైతే నచ్చదు. రెండు వైపులా కాల్చుకొని చక్కగా క్రిస్పీగా తింటే అది బాగుంటుంది. నేనైతే తర్వాత చిట్టి చిట్టి దోశలు అయితే వేసేసుకుందాం అని డిసైడ్ అయిపోయాను. ఇప్పుడైతే మా వారికి అయితే ఎగ్ బుజీ అయితే చేసేసాను. ఇవేనండి చిట్టి దోశలు. మా అమ్మగారు అయితే ఇలాగే చిన్న చిన్న దోశలు వేస్తారు, ఆనియన్స్ అవి వేసి. నాకు నిజంగా మా అమ్మాయి వేసిన దోశ అయితే నాకు చాలా నచ్చుతుంది, పఫీగా అనిపిస్తుంది. ఇదిగోండి మా చిట్టి తల్లి చూడండి ఏం చేసింది. నేను ఎక్కడ కసురుతా అని చెప్పి ముందే ఏడుపు ముఖం అయితే పెట్టింది. ఇంకా స్కూల్కి వెళ్ళిపోయే టైంలో ఎందుకు ఏమండవు అని చెప్పి సైలెంట్గా అయితే నేను బ్యాక్ వచ్చేసి నా పని అయితే నేను చేసేసుకుంటున్నాను. ఇంకేముందండి, దోశలు కూడా అయిపోయి. సో మా వారికి అయితే పెరుగైతే కట్టేస్తున్నాను. మజ్జిగ అయితే తాగడం అలవాటు, తిన్న తర్వాత మజ్జిగ తాగుతారు ఆఫీస్లో. బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తున్నాను. తనకైతే టిఫిన్ అయితే రెడీ అయిపోయింది, తనకి కూడా తీసుకెళ్ళి టిఫిన్ అయితే ఇచ్చేసాను. మా శంకరమ్మ ఏం చేస్తుందని చెప్పి చూస్తాడు కల్లా ఇల్లు అయితే తుడిచేసింది. ఈవిడ ఇంకేముంది, మొక్కలకైతే నీళ్ళు పోస్తుంది. ఇంకేముంది, మనమైతే ఫ్రెష్ అయ్యి వచ్చేద్దాం అని చెప్పి ఫ్రెష్ అయ్యి వచ్చేసి మా అమ్మాయి గారికి బ్రేక్ఫాస్ట్కి అయితే మ్యాంగో అండ్ వాటర్ బాటిల్ అయితే నేనైతే ప్యాక్ చేసేసాను. అండ్ నాప్కిన్ పెట్టేశాను. బుక్స్ అయితే ఏం లేవు, బుక్స్ మళ్ళీ వచ్చి పికప్ చేసుకోమన్నారంట. నేనైతే ఆఫ్టర్నూన్ వెళ్ళి బుక్స్ అయితే పికప్ చేసుకోవాలండి. ఓన్లీ బ్యాగ్లోని breakfast, mango and water bottle, napkin అయితే పెట్టి పంపించేశాను. బాయ్ చెప్పేసి ముద్దు ఇచ్చేస్తుంది. ఆ ముద్దులు నాకు కాదండి, వీడియో చూసిన వాళ్ళకంట, తనకి అన్నీ తెలుసు. నేనైతే వాళ్ళిద్దరికీ వెళ్ళిపోతున్నారు కాబట్టి ఎదురొచ్చేస్తాను. ఇంకా ఏముంది, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మా చిన్నోడికి ఇంకా డ్రాప్స్ ఏమనంటే పట్టుకోవడం, చేసుకోవడం ఇలాంటివన్నీ ఉంటాయి. చిన్న చిన్న పనులే ఉంటాయి. బట్టలు ఏమైనా ఉంటే వాషింగ్ మిషన్లో వేసుకోవడం అలాంటివి ఉంటాయి, ఇంకేం ఉండవండి. సో నాకైతే బయట అయితే ముగ్గు అయితే పెట్టుకోవడం <laughs> జరగలేదు, ముద్దులు పెట్టేస్తుంది. ఎందుకంటే మేడం మీద తన ఫ్రెండ్ ఉంది, సో తనకైతే ఫ్లయింగ్ కిస్ ఇస్తుంది, నాకైతే బాయ్ బాయ్ ఎవ్రీవన్ అంటుంది. వీడియో తీస్తున్నాను కదా, సో అందరికీ బాయ్ ఎవ్రీవన్ అని అయితే చెప్తుంది. నేనైతే ఆఫ్టర్నూన్ వెళ్ళి మా హనీ పాపనైతే పికప్ చేసుకోవాలి, వెళ్ళి తీసుకొని రావాలి. వీళ్ళు వెళ్ళకముందు అయితే నాకు ముగ్గులు అయితే పెట్టుకోవడం జరగలేదు. వీళ్ళు వెళ్ళిన తర్వాత ముగ్గులు పెట్టుకుందాం అని చెప్పేసి అనుకున్నాను. ఆఫ్టర్నూన్ అయితే ఇంకా మా హనీ పాపనైతే నేనైతే వెళ్ళి పికప్ చేసుకొని బుక్స్ అవి తీసుకొని మేడంతో ట్రావెల్ కోసం కూడా మాట్లాడుకొని రావాలి. బాయ్ చెప్పేస్తుంది. వాళ్ళ డాడీ అది కలిసి వెళ్ళిపోతారు ఇద్దరు. మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఆఫీస్కి అలా వెళ్ళిపోతారనమాట. పాపని స్కూల్ దగ్గర దించేసి. ఇంకేముందండి, స్కూల్లో కొత్త teacher Neeraja ma'am, LKG teacher అనమాట. సో ముందు ప్రత్యూష కామేశ్వరి, స్వాతి టీచర్ ఉండేవారు. ఈ మేడం అయితే నీరజ మేడం. సో వచ్చిన పిల్లలందరికీ రిసీవ్ చేసుకొని పువ్వులు వేసేసి బొట్టు పెట్టేసి welcome అయితే చెప్పేశారు. మా పాప పేరు దగ్గరికి వెళ్ళి స్టార్ అయితే వేసేయమన్నారు. సో స్టార్ అయితే వేసేసి welcome to school దగ్గర నించొని మంచి ఫోజులు అయితే ఇచ్చేసింది. ఇంకేముందండి, స్కూల్లో యాక్టివిటీస్ కూడా స్టార్ట్ అయిపోయినాయి.
అవి కూడా ఫొటోస్ అయితే షేర్ చేస్తారు వాట్సాప్లో. ఇంకా నాకేముందండి, నాకు ఒక 2 పిల్లలు ఉన్నాయి కదా, మా fighter fish and betta fish ఉంది కదా, వీటికైతే నేను ఫుడ్ ఫీడ్ చేయాలి. వీటికి ఫుడ్ ఫీడ్ చేసిన తర్వాత ఇంకేముంటుంది, నేనైతే ముగ్గులు వేసుకోవాలి. బయట ముగ్గేసుకున్న తర్వాత మా చిన్నోడి దగ్గరికి వెళ్ళి కొంతసేపు కూర్చొని మా అమ్మ నాన్నకో ఎవరికో ఒకరు ఫోన్ చేసుకొని మాట్లాడుకొని ఏంటి పరిస్థితి అని కనుక్కుంటాను. ఇంకా తర్వాత ఇంకేముంటుంది, ఇంకా ఆఫ్టర్నూన్ ఎప్పుడవుతుందా అని నేనైతే ఎదురు చూస్తున్నాను. ఇల్లు క్లీనింగ్ అయిపోయింది, బాసనలు తోమేసింది, మా శంకరమ్మ కూడా వెళ్ళిపోయింది. టైం టు టైం అన్ని పనులు చేసేసి నీట్గా చేస్తుంది. అందుకే నాకు నచ్చుతుందండి. 1 ఇయర్ నుండి నేను ప్రెగ్నెంట్ ఉన్న దగ్గర నుండి మా శంకరమ్మే చేస్తుంది. ఆఫ్టర్నూన్ అయితే వచ్చేసింది. నేనైతే ఆటో కోసం వెయిట్ చేస్తున్నాను కింద సెల్లార్లో. మా చిచ్చర పిడుగులు అయితే కిందన క్యారమ్స్ అయితే ఆడేస్తున్నారు. ఏరా స్కూల్కి వెళ్ళలేదంటే మండే వెళ్తాం అని చెప్పేసి అంటున్నారు. పండుగ అడిగితే రేపు వెళ్తాను అంటున్నాడు. ఇంకా లడ్డూకి అడిగితే కనుక ఏం మాట్లాడకుండా కూర్చున్నాడు. గట్టిగా అడిగేసరికి మండే వెళ్తావా అంటే మండే వెళ్తాను అన్నాడు. ఇంకా నవీన్ ఉన్నాడంటే నవీన్కి పాపం హాస్టల్కి అయితే వెళ్ళిపోతాడండి. ఇక్కడైతే పెంకితనం ఎక్కువైపోతుందని వాళ్ళమ్మ హాస్టల్లో పెట్టేసింది. ఇంకా మా రచిత అయితే నాతో రావడానికి అయితే ప్రిపేర్ అయ్యి కింద వెయిట్ చేస్తుంది నాతో పాటు. ఇంకా అశ్విని అయితే వాళ్ళమ్మకైతే హెల్ప్ చేసేస్తుంది, బట్టలు అవి ఉతుకుతుంటే ఆరవేస్తుంది. ఇక్కడైతే ఉండిపోయింది. వీడియో తీస్తున్నాను అంటే హాయ్ చెప్తుంది అనమాట అందరికీ. ఇంకా నేనైతే ఆటో వచ్చేసింది, స్కూల్కి అయితే వెళ్ళిపోయాను. మా చిట్టి తల్లి అయితే ఎలా పరిగెట్టుకొని వస్తుందో చూడండి, మమ్మీ అనుకొని వస్తుంది. ఏదో ఎన్ని రోజుల నుండి చూడలేనట్టు. వాళ్ళ ఆనందం వాళ్ళది కదండి. సో బుక్స్ అయితే ఇచ్చేసారు. నేనైతే మేడంతో ట్రావెల్ కోసం మాట్లాడేశాను. సో ఆటో కోసం అయితే వెయిట్ చేస్తుంటే ఇది ఆగుతుందా, ఆటలన్నీ సరిపోక స్లైడ్ ఎక్కి ఆడుతుంది. ఆటో వచ్చేసింది నాన్న, దా వచ్చేసే ఇంటికి వెళ్ళిపోదామంటే ఇంటికైతే మేమైతే వెళ్ళిపోతున్నాం. ఆటో కూడా వచ్చేసింది. ఇంకేముంటుందండి, ఇంటికి తీసుకెళ్ళినాక లంచ్ పెట్టుకొని చక్కగా ఇద్దరం ఊసలాడుకొని ఈరోజు ఏం చెప్పారో కనుక్కొని అన్నీ మాట్లాడుకుంటాం అన్నమాట. ఇదేండి ఈరోజు హాఫ్ డే. మార్నింగ్ స్కూల్కి వెళ్ళిన దగ్గర నుండి వచ్చినంత వరకు జరిగింది. ఇంకేముంది, ఆవిడ గారు అన్నీ చెప్తూ ఉంటుంది, నేను అన్నీ వింటూ ఉంటాను. ట్రావెల్ కోసం అయితే మాట్లాడేశాను. సో రేపటి నుంచి అయితే స్కూల్ వ్యాన్ అయితే వచ్చేస్తుంది, అప్ అండ్ డౌన్. రోజు ఇలా నేను బాబుతో వెళ్ళి తీసుకురావడం అయితే కష్టం కదా. ఇదండి మా హనీ పాప డే 1 స్కూల్ అనమాట. ఇలా అయితే జరిగిపోయింది. Please subscribe, like, comment, share it. Thank.